JLTV7 news కి స్వాగతం. కార్యదీక్షుడు, పట్టువదలని విక్రమార్కుడు, కురుమ సామాజిక వర్గ పట్ల ఎనలేని ప్రేమానురాగాలు ప్రదర్శిస్తున్న రాష్ట్ర కురుమ సంఘ అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. ఆదివారం నాడు కోకాపేటలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన telangana రాష్ట్ర కురుమ విద్యార్థి హాస్టల్ ట్రస్టు దొడ్డి కొమురయ్య కురుమ ఆత్మగౌరవ భవనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుంచి వేలాది మంది కురుమలు వచ్చిన విషయం తెలిసిందే. అయితే రాష్ట్ర కురుమ సంఘ అధ్యక్షుడు యెగ్గె మల్లేశం కృషి ఫలితమే గత ప్రభుత్వం ఇచ్చిన 5 ఎకరాల భూమి 5 కోట్ల పైగా నిధులతో సువిశాలమైన స్థలంలో ఈ భవన నిర్మాణం జరిగింది. ఈ విషయంలో యెగ్గె మల్లేశం కురుమ చేసిన సేవలు అమోఘం, ఒక అద్భుతం. గతంలో మన్సూరాబాద్లో నిర్మించిన భవనం కూడా చరిత్ర పుటల్లో చెరగని ముద్ర వేసిన భవనం. అలాగే కోకాపేటలో కురుమ హాస్టల్ ట్రస్ట్ భవనంతో పాటు ఆయనకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టాయి. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఈ భవనం అధికారికంగా ప్రారంభించగా ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశంకు అభినందనలు వెలువెత్తుతున్నాయి. రాష్ట్ర కురుమ సంఘ మహిళా విభాగ అధ్యక్షురాలు శ్రీమతి తమగొండ బాలమణి, కరీంనగర్ జిల్లా అధ్యక్షురాలు కర్రే పావని, జంట నగరాల శాఖ అధ్యక్షురాలు శ్రీమతి విజయలత, నిజామాబాద్ జిల్లా కురుమ నేతలు దండు నరసయ్య తదితరులు, ఖమ్మం నగర అధ్యక్షుడు దేవర వెంకన్న తదితరులు JLTV7 CEO Gavvala శ్రీనివాసులతో యెగ్గె మల్లేశంను పొగడ్తలతో ముంచెత్తారు. ఇప్పుడు ఆ దృశ్యాలను చూద్దామా మరి.
కుర్మల భవన హాస్టల్ ఏదే ఇనాగ్రేషన్కి మన కుర్మబిడ్డ కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు, మన telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి హర్యానా గవర్నర్ మన కుర్మబిడ్డ బండారు దత్తాత్రేయ గారు కూడా ఈ ప్రారంభోత్సవానికి వస్తున్నారు. కావున ఈరోజు telangana లో కులగణన చేపట్టడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఈ కులగణనకు అనుగుణంగా మేము బీసీలము, మాకు ఆర్థికంగా ఎంతో కొంత మేము నిలదొక్కగలుగుతాము, కానీ రాజకీయంగా మేము చాలా వెనుకబడి ఉన్నాము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ మీడియా ద్వారా మేము రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నది ఏమనగా, ఒక ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ అట్లాగే జిల్లా పరిషత్ చైర్మన్ కానీ మునుముందు మీరు మా కుర్మలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ భవనం ప్రారంభోత్సవానికి వస్తున్నందుకు మా కుర్మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నిజామాబాద్ జిల్లా కుర్మ సంఘం ముఖ్య సలహాదారుని. మేము నిజామాబాద్ జిల్లా నుండి మన కుర్మ సంఘ భవనం ఏదైతే ఇవాళ ప్రారంభోత్సవం ఉందో ముఖ్యమంత్రి గారితో, దాని సమావేశానికి మా జిల్లా నుండి దాదాపు 200 మంది ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మా నిజామాబాద్ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మన కుర్మలు అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నారు. మన యెగ్గె మల్లేశం అన్న నాయకత్వంలో ఈరోజు ఈ స్థాయికి మనము ఈ భవనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. యెగ్గె మల్లేశం అన్న గారికి మా telangana కుర్మ సంఘం తరఫున, నిజామాబాద్ జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన కుర్మ సంఘం, కుర్మ కులస్తుల కొరకు, కుర్మ జాతి కొరకు ఎన్నో సంవత్సరాల నుండి తన జీవితాన్ని త్యాగం చేస్తూ మన సంఘ అభివృద్ధి కొరకు, కులాభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. తనకు మనం ఎల్లవేళలా మన మల్లేశన్న గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజకీయంగా కానీ, ఆర్థికంగా, సామాజికంగా మనం అనేక విధాలుగా మనం వెనుకబడి ఉన్నాం. దీంట్లో భాగంగా ఇప్పుడు ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చి మన సమస్యల్ని కానీ, మన పరిస్థితులు కానీ మనని ముందుకు తీసుకెళ్ళడానికి మన యెగ్గె మల్లేశన్న గారు చేస్తున్న కృషికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కోకాపేటలో దొడ్డి కొమరయ్య భవనం ఓపెన్ అవుతుంది. మన దొడ్డి కొమరయ్య భవనం కట్టించింది మన కుర్మ సంఘం చైర్మన్ యెగ్గె మల్లేశం ఎమ్మెల్సీ. మన చైర్మన్ గారు ఎంతో కష్టపడితే కానీ ఇదంతా కాలేదు. మన ఒక్కరి వల్ల వీళ్ళందరూ రాగలుగుతున్నారు. ఒక్కరి కృప చాలా బాగుంది. అలా మన సంఘం కోసం చాలా సేవ చేస్తున్నాడు ఆయన. రాత్రింబగళ్ళు ఆయన ఎన్నో రోజులు కష్టపడి మన కులం కులం అని కులం పట్టుకుని తనలాడుతూ ఉంటాడు. ఆయన ఇల్లు వాకిలు చూసుకోకుండా కూడా కులాన్ని చాలా చూస్తుంటాడు. కులం వల్ల మేము ఇంతమంది మహిళలు వస్తున్నాము. ఈ మా మహిళలందరూ కూడా మల్లేశం ఉన్నాడు కాబట్టి మేము అందరూ రాగలుగుతున్నాము, ముంగడ తిరగలుగుతున్నాము, ఎంతో సేవ చేస్తున్నాము సంఘానికి. ఎవరు డబ్బు తిన్నా తిననీయకుండా ఆయన నిజాయితీగా నిజాయితీగా కష్టపడి చేస్తున్నాడు.
మీ పేరు చెప్పండి.
నా పేరు తమ్మగొండ బాలమణి, మహిళా అధ్యక్షురాలు. ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు ఓపెనింగ్ చేస్తున్నారు. యనుమల రేవంత్ రెడ్డి గారు ఓపెనింగ్ చేస్తున్నారు కాబట్టి మనం అందరము ఈ ప్రోగ్రాంకి వచ్చాము.
మాట్లాడు.
ఈరోజు Hyderabad లోని కోకాపేటలో దొడ్డి కొమరయ్య గారి కుర్మ సంఘం ఆత్మగౌరవ భవనాన్ని ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి జిల్లా నుండి కుర్మలు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మహిళలం, కురుమ మహిళలం ఎందులో తక్కువ కాదు. మేము కూడా చైతన్యపరుస్తూ, చైతన్యాన్ని అంటే అందరిలో చైతన్యాన్ని నింపుతూ మేము ఎందులో తక్కువ కాదు, మేము కూడా రాజకీయంగా ఆర్థికంగా ఎదగడానికి ముందుకు వస్తున్నాము. మహిళలకి ఎంతో చైతన్యంగా ప్రతి జిల్లా నుండి Hyderabad చుట్టుపక్కల ఉన్న 33 జిల్లాల నుండి మహిళలు తరలి రావడం ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. పెద్ద ఎత్తున అంటే జనాభాలో 10% ఉన్నటువంటి కురుమల యొక్క ఈరోజు మేము మా సత్తా చాటుకునే విధంగా ఈరోజు ఇక్కడ సభను ఏర్పాటు చేయడం మాకు చాలా గర్వంగా ఉంది.
మీ పేరు చెప్పలేదు.
నా పేరు కర్రెపావని రవి, కరీంనగర్ జిల్లా కుర్మ సంఘం మహిళా అధ్యక్షురాలు.
రైట్.